నిన్న పేడూరు గ్రామం తోటపల్లి గూడూరు మండలంలో అత్యంత వైభవంగా శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాలస్వామివారి దేవస్థానంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. సప్తగిరి శ్రీ చంద్రమౌళేశ్వర దక్షిణాయన కార్తీక మాసం కృష్ణపక్ష అష్టమి సందర్భంగా ఆలయంలో విశేష కార్యక్రమాలు జరిగాయి. నిన్న సాయంత్రం 5 గంటలకు ప్రారంభమైన ఈ కార్యక్రమంలో తిరుక్కిష్ణ మాలోపసన విశిష్ట పుష్పాలంకరణ పూజలు, అలాగే కార్తీకవనం భోజన సేవారాధన ఘనంగా నిర్వహించారు. వందలాది మంది భక్తులు ఈ పూజల్లో పాల్గొని స్వామివారి దర్శనం పొందారు. ఆలయ అర్చకులు సేవక బృందం నిర్వహించిన ప్రత్యేక పుష్పయాగం భక్తులను ఆకట్టుకుంది. కార్యక్రమంలో కుటుంబ సమేతంగా పాల్గొన్న భక్తులు స్వామివారి ప్రసాదం సేవించగా అందరికీ ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక భోజన ప్రసాదం కూడా అందించారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అర్చకులు, ఆలయ ట్రస్టు మరియు గ్రామ ప్రజలకు, భక్తులకు ధన్యవాదాలు తెలియచేశారు. ఇది YUVABHARATH TV ప్రాంతీయ వార్తలు.